హాయ్ అండి, welcome to Nishi channel. ఇవాళ మనం గ్రీన్ గ్రేప్స్తో హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం చాలా సింపుల్గా హల్వా చేసుకోవచ్చు. ముందుగా మనం గ్రేప్స్ సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ గ్రేప్స్ వేసుకుని జ్యూస్లా చేసుకోవాలి. అందులో ఎటువంటి వాటర్ వేయకూడదు. జ్యూస్లా చేసుకున్న తర్వాత దాన్ని మనం అందులో ఉన్న తుక్కంతా సెపరేట్ చేయాలి. వడకట్టుకుని తుక్కంతా సెపరేట్ చేసిన తర్వాత ఆ జ్యూస్లో మనం కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ అంతా ఒకసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేసి మిక్స్ చేసుకోవాలి. లేదంటే అది లోపల ఉండల్లా ఉంటుంది, అందుకని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ జ్యూస్ ఎంత ఉందో మనం చూసుకోవాలి. నేను తీసుకున్న కప్తో టూ కప్స్ జ్యూస్ వచ్చింది. గ్రేప్స్ జ్యూస్ టూ కప్స్ అయింది కాబట్టి మనం వన్ కప్ షుగర్ తీసుకోవాలి. వన్ కప్ షుగర్కి హాఫ్ కప్ వాటర్ వేసుకుని మనకు షుగర్ కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనకు ఇప్పుడు షుగర్ కరిగిపోయింది కాబట్టి మనం ముందుగా తీసుకున్న గ్రేప్స్ జ్యూస్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మనం గ్యాస్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, లేదంటే కనుక మాడిపోతుంది. అలా సిమ్లో పెట్టి అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, వదలకూడదు. ఇప్పుడు మనం పెట్టుకున్న మూకుడికి మొత్తం హల్వా సెపరేట్ అవ్వాలి. అది సెపరేట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తం దాంట్లో కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ అయిపోయింది. అది ఉన్న మూకుడికి కూడా సెపరేట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసు వేసుకుని అప్లై చేసుకోవాలి. మనం ప్లేట్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఏదైనా గిన్నెలో అయినా వేసుకోవచ్చు. నేను కొంచెమే కదా అని ప్లేట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్న హల్వా అంతా ఆ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకుని సమానంగా స్పూన్తో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకుని మళ్ళీ స్పూన్తో మళ్ళీ అలా ప్రెస్ చేసుకోవాలి. దాన్ని మొత్తం చల్లారేంత వరకు అలా ఉంచుకుని అప్పుడు మనం వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా హల్వా రెడీ అయ్యిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.